అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఫ్రెండ్స్, ఈ సంవత్సరం సంక్రాంతి రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత నోముకోవాలి. అందుకని సాయంత్రం నోముకునే నోములు ఎక్కువగా నోముకుంటున్నారు. అయితే సాయంత్రం నోముకునే నోముకులు వచ్చేసి రెండున్నాయండి. ఒకటి సంధ్యాదీపాల నోము, ఇంకొకటి వచ్చేసి చుక్కల పర్వతం నోము. ఫ్రెండ్స్, సంధ్యాదీపాల నోము వచ్చేసి రెండు రకాలుగా ఉందండి. కొందరు ఒక రకంగా నోముకున్నారు, ఇంకొందరు ఇంకొక రకంగా నోముకున్నారు. రెండు కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చుక్కల పర్వతం నోము కూడా వీడియో ఉంది.
ఈ నోము వచ్చేసి సంధ్యా దీపాల నోము. ఇది సాయంత్రం పూట నోముకునే నోము. ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొన్ని విషయాల గురించి మీకు ఈ వీడియోలో వివరిస్తున్నానండి. మీకు ఇంకా ఏదైనా కొత్త విషయాలు తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సంధ్యా దీపాల నోము ఇది సంక్రాంతికి నోముకునే నోము. ఇది సంక్రాంతి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం సంధ్యా సమయంలో నోముకునే నోము. ఈ నోముకు కావలసిన వస్తువులు చింతకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు. ఇవి పద ఇరవై ఆరు చింతకాయలు, అంటే పదమూడు చింతకాయలు ఇలా కట్టుకోవాలన్నమాట. అంటే జత పొంటి రెండు రెండు చింతకాయలకు ఇలా దారం కట్టి కట్టుకోవాలి. ఇలాంటివి పదమూడు ఉండాలి. అంటే ఇలాంటివి పదమూడు పెట్టుకొని పెట్టుకోవాలి. అన్నిటికీ దారాలు కట్టి పెట్టుకోవాలి. అలాగే పదమూడు దీప దీపంతలు. ఇవి స్టీల్వి కానీ మట్టివి కానీ ఇత్తడివి కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఇలా పదమూడు దీపంతలు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకోవాలి. ఇలాగే చిక్కుడుకాయలకు వంకాయలకు కూడా అలాగే చేయాలి. ఇది మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ దీపంతలు పెట్టలేదు నేను. ఒక్కొక్క దాంట్లో ఇరవై ఆరు చింతకాయలు, పదమూడు దీపంతలు, ఇరవై ఆరు చిక్కుడుకాయలు, పదమూడు దీపంతలు, ఇరవై ఆరు వంకాయలు, పదమూడు దీపంతలు పెట్టుకోవాలి. ఇది మూడు సంవత్సరాలు నోముకోవాల్సిన నోము. అంటే ఒక సంవత్సరం చింతకాయలు, ఒక సంవత్సరం చిక్కుడుకాయలు, ఒక సంవత్సరం వంకాయలు, లేదా రెండు ఒక సంవత్సరం, ఒకటి ఒక సంవత్సరం కూడా నోముకోవచ్చు. లేదంటే మూడు ఒక్క సంవత్సరం కూడా నోముకోవచ్చు. ఈ నోముకోవాల్సిన విధానం ఏమిటంటే, ఇలా చింతకాయలకు, చిక్కుడుకాయలకు, వంకాయలకు దారాలు కట్టుకోవాలి. ఇగో ఇలా వంకాయకు కూడా దారం కట్టుకోవాలి. చిక్కుడుకాయలకు కూడా ఇలానే దారాలు కట్టుకోవాలి. ఇలా చింతకాయలకు దారం కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత పదమూడు దీపంతలు తీసుకోవాలి. అందులో పువ్వొత్తులు తడిపి ముందే పెట్టి రెడీగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క ప్లేట్లో తమలపాకులు గౌరమ్మను చేసి పెట్టుకుని విడివిడిగా గౌరమ్మలు పెట్టుకోవాలి. అంటే ఈ ప్లేట్లో ఒక గౌరమ్మను, ఈ ప్లేట్లో ఒక గౌరమ్మను, ఈ ప్లేట్లో ఒక గౌరమ్మ, అలా మూడు గౌరమ్మలు చేసి సాయంత్రం సంధ్యా సమయంలో నోముకోవాలి. ఇలా నోముకున్న తర్వాత పదమూడు మందికి ముందే చెప్పి ఉంచుకోవాలి. మన ఎంబడి ఎవరినన్నా తీసుకుని వెళ్ళాలి. ఈ నోము తీసుకుని వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎవరితోటి మాట్లాడకూడదు, మాట్లాడకుండా వెళ్ళాలి.
ఇలా వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ప్లేట్లో ఎవరింటికి వెళ్తున్నామో వాళ్లకు ఇలా తీసుకుని వెళ్ళాలి. అంటే ఒక సంవత్సరం ఒకటి నోముకుంటే ఒక దీపంతా ఒక వస్తువు తీసుకెళ్ళాలి. లేదా మూడు ఒకే సంవత్సరం నోముకుంటే మూడు విధంగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి వాళ్ళని ముందే ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ చెంబులో కానీ ఇలా నీళ్లు పెట్టమని చెప్పాలి. తర్వాత ఇలా వాటిని నీళ్ళల్లో వేయాలి. మనం ఏది నోముకుంటామో అవి నీళ్ళల్లో వేయాలి. వేసిన తర్వాత వాళ్ళ ఇంట్లోనే ఈ దీపంతలు పెట్టాలి. మీరు ఒకటి నోముకుంటే, చిక్కుడుకాయలు నోముకుంటే కనుక చిక్కుడుకాయలు వేసి ఒకటే దీపంతో వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించి వాళ్ళతోటి మాట్లాడకుండా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఒకవేళ మీకు చాలామంది అనుకూలంగా ఉంటే ఒక్కరింట్లో ఒక్కటి మాత్రమే ఇవ్వచ్చు. అలా ఎంతమంది కన్నా కూడా ఇవ్వచ్చు. లేదు మాకు అనుకూలంగా లేదు, అందరి ఇళ్ళకి తిరగడం కష్టమవుతుంది అనుకుంటే మూడు మూడు ఒక్కొక్కరికి ఇచ్చినా సరిపోతుంది. ఇప్పుడు చిక్కుడుకాయలు మనం పదమూడు నోముకుంటాం కదా, అంటే ఇవి పదమూడు మందికి, ఇవి పదమూడు మందికి, ఇవి పదమూడు మందికి, ఇవి మూడు ఒక్కసారి నోముకుంటే ముప్పై తొమ్మిది మందికి ఇవ్వచ్చు. మీకు అనుకూలంగా ఉంటే, అంటే మాకు అంతమంది వీలవుతారు అంటే ముప్పై తొమ్మిది మందికి ఇవ్వచ్చు. లేదు మా ఇంటి దగ్గర తక్కువగా ఉన్నారు అనుకుంటే కనుక ఒక్కొక్కరికి రెండు మూడు ఇలా కూడా ఇవ్వచ్చు. కానీ పదమూడు మందికి మాత్రం తప్పకుండా ఇవ్వాలి. అన్ని పదమూడు నోములు ఒకరికి మాత్రం ఇవ్వకూడదు, అది గుర్తుపెట్టుకొని ఇవ్వండి.
చూసారు కదా ఫ్రెండ్స్, సంధ్యా దీపాల నోము ఏ విధంగా నోముకోవాలి. నాకు చెప్పిన పెద్దవాళ్ళు ఈ విధంగా చెప్పారు. అయితే ఇంకొందరు నోముకున్న ఫోటో కూడా పంపించారు. అది వచ్చేసి సాయంత్రం ఈ విధంగా పదమూడు దీపాలు పెట్టుకున్నామని చెప్పారు. ఇది ఇంకో రకంగా నోముకున్న సంధ్యా దీపాల నోము. ఈ విధంగా పదమూడు ప్రమిదలు కానీ లేదా మాణిక్యాలు కానీ తీసుకొని దీపాలు వెలిగించి నోముల దగ్గరే పెట్టుకొని సాయంత్రం పూట ఈ విధంగా గౌరమ్మను పెట్టి నోముకున్నారట. ఈ దీపాల నోము వచ్చేసి ఇంట్లో కానీ లేదా తులసి కోట దగ్గర కానీ దేవాలయంలో కానీ నోముకోవచ్చట. ఇక సాయంత్రం నోముకునే నోముల్లో ఇంకొకటి వచ్చేసి చుక్కల పర్వతం నోము. నోము వచ్చేసి చుక్కల పర్వతం నోము. ఈ చుక్కల పర్వతం నోము సంక్రాంతి రోజు సాయంత్రం చుక్కలు వచ్చిన సమయానికి, అంటే చుక్కలను చూస్తూ నోముకోవాలట. దీనికోసమని పదమూడు రాగి చెంబులు తీసుకున్నారు. వాటికి సున్నం రాసి అందులో నీళ్లు పోసి వాటిపైన దీపంతలు పెట్టి దీపాలు వెలిగించారు. ఇది జంట నోము, ఇద్దరు కలిసి నోముకోవాలట. ఇలా వెలిగించిన తర్వాత గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. అక్కడ నోముకున్నప్పుడు ఎవరన్నా ఉంటే నోముకోగానే ఇచ్చేస్తారట. తర్వాత మనం నోములతో పాటు పంచొచ్చు. ఇది చుక్కల పర్వతం నోము, అంటే చుక్కలను చూసి మాత్రమే ఈ నోము నోముకోవాలట. ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను, అరం జ్యోతి పరం జ్యోతి నోము కూడా జంటగా నోముకున్నారు.